ఏలూరు జిల్లా జిలుగుమెల్లి సర్కిల్ పరిధిలో రైతుల పొలాల్లో ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల దొంగలను పోలీసులు పట్టుకున్నారు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు జిలుగుమెల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ బి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో పోలీసులు ముట్టాయిగూడెం మండలం మర్లగూడెం గ్రామ శివారులో బైక్పై వెళుతున్న ముగ్గురు వ్యక్తులను ఆపి తనిఖీ చేయగా వారి వద్ద ఒక ప్లాస్టిక్ సంచిలో పది కేజీల కాపర వైరు ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టే పరికరాలు గుర్తించి వారిని అదుపులోకి తీసుకున్నారు అనంతరం జరిగిన ప్రెస్ లో ఎస్పీ వివరాలు వెల్లడించారు ఈ కార్యక్రమంలో జీలుగుమెల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ బి వెంకటేశ్వరరావు బుట్టాగడం ఎస్ఐ దుర్గామహేశ్వరరావు మహేశ్వరరావు ఎస్ఐ నవీన్ తదితరులు పాల్గొన్నారు ఇది ఎంత బయట మీడియా మిత్రులందరికీ స్వాగతం ఈరోజు మన ఏలూరు పోలీసు ఎస్పెషలీ మన జీలుగుమిల్లి సర్కిల్ పోలీస్ అందరు కలిసి ఒక మంచి ముఠాన్ పట్టుకున్నారు వీళ్ళు మన అప్లాండ్ ప్రాంతంలో తర్వాత ఈ రైతుల దగ్గర ట్రాన్స్ఫార్మర్లు ఏవైతే ఉన్నాయో వాటిల్ని బ్రేక్ చేసి ఆ ట్రాన్స్ఫార్మర్లో ఉన్న కాపర్ వైర్ ని దొంగిలించి అమ్ముకోవడం అనేది వీళ్ళ మూడసాప్రాండీగా ఉంది దీనికి సంబంధించి వీళ్ళ మీద మన జిల్లాలో కలిపి మన జిల్లాలో ఒక నలభై కేసుల వరకు వీళ్ళ మీద ఉన్నాయి వాటి అందరికీ సంబంధించి ఇంతవరకు దొంగతనాలు చేసిన వాళ్ళని పట్టుకోవడం జరిగింది టెక్నాలజీ యూజ్ చేసి ఈ కేసులో ఐదు మంది ముద్దాయిల్ని ఈ కేసుల్లో మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది దీంట్లో ఈ గోపు కిరణ్ అనే వ్యక్తి కొనుకుమాటి నరసింహారావు షేక్ హుస్సేన్ ఈ ముగ్గురు మేజర్ గ్రూప్ వీళ్ళు తాగుడు కోసమో ఇతర అవసరాల కోసం ఇవన్నీ బ్రేక్ చేసి తీసుకెళ్లి అమ్మడం జరుగుతుంది ఈ ప్రాపర్టీ రిసీవర్స్ ని కూడా మనం ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది ఎవరైతే దొంగజనం చేసిన కాపర్ వైరు డబ్బు తక్కువకు వస్తుందని చెప్పి ఆశపడి దొంగ సంబంధి తెలిసినా కూడా కొనుక్కుంటున్నారో వాళ్ళని కూడా కేసులో పెట్టడం జరిగింది వీళ్ళందరూ కలిసి తోటా శ్రీనివాసరావు అమ్మే వాళ్ళు ఈ తోటా శ్రీనివాసరావు మళ్ళీ అది విజయవాడకి చెందిన ఈ సతీష్ కనే అమ్మి అది అక్కడి నుంచి ఇది ఢిల్లీకి పంపించేవాళ్ళు సో ఈ మొత్తం చైన్ ని కూడా పట్టుకోవడం జరుగుతుంది సో దిస్ ఈజ్ ఆల్ అన్ ఎగ్జాంపుల్ అందరికీ ఎవరైతే ఈ రైతుల్ని ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళకు ఒక చిన్న దొంగతనం లాగా అనిపించవచ్చు ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ కొట్టేసి ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్లో ఒక ఇరవై కేజీల వరకు వీళ్ళు కాపర్ అమ్ముకోవడానికి చేస్తున్నారు వీళ్ళకి వచ్చేది ఒక పదివేలు పదకొండు అయినా ఆ ట్రాన్స్ఫార్మర్ ని మళ్ళీ ఎలక్ట్ చేయాలనుకున్న ఆల్మోస్ట్ ఒక రెండు లక్షల వరకు మన రైతులకి చాలా ఖర్చు అవుతుంది ఒక నెల వరకు కూడా వాళ్ళ పంట నష్టం జరుగుతుంది దాని గురించి ఇది ఇంతకుముందు త్రీ సెవెంటీ నైన్ ఐపీసీ ఒక సింపుల్ టెఫ్ట్ గా ట్రీట్ చేసినా కూడా ఈ రైతుల సమస్యలను దృష్టిలో పెట్టుకొని దాని ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ గుర్తించి స్ట్రిక్టర్ ఆఫ్ సెక్షన్ పెట్టి ప్రాపర్టీ ఎవరు రిసీవ్ చేస్తున్నారో వాళ్ళని కూడా జైలుకి పంపించడం జరుగుతుంది దీని ద్వారా ఆల్మోస్ట్ వీళ్ళు ఒక నాలుగు వందల కిలోల ని కూడా రికవర్ చేయడం జరిగింది ఇప్పుడు దీనిలో ఒక సాడ్ పార్ట్ ఏమంటే ఇది రికవర్ చేసింది కూడా వాళ్ళకి మళ్ళీ పనికిరావు ఆ కాపర్ మెటల్ అంతా మాత్రమే ఉంటుంది ఇది అందుకే దీన్ని చాలా తీవ్రంగా పరిగణించడం జరుగుతుంది ఈ వ్యక్తుల మీద కూడా ఉన్న పది కేసు కన్విషన్ తీసుకోపోవడానికి హెల్ప్ చేస్తాం అండ్ అందరూ ఎవరైతే ఈ వైర్సెఫ్ట్ అఫెన్సెస్ చేస్తున్నారు ప్రాపర్టీ అఫెన్సెస్ చేస్తున్నారు వీళ్ళందరికీ కూడా ఒక వార్నింగ్ ఎట్ ద సేమ్ టైమ్ ప్రాపర్టీ ఎవరైతే అమ్మిన ప్రాపర్టీ కొంటున్నారు చాలా మంది వాళ్ళకి కూడా స్ట్రిక్టెస్ట్ వాళ్ళని వదిలేదు లేదు వాళ్ళని కూడా జైలు పంపించడం ఖచ్చితంగా జరుగుతుంది ఇలాంటి కేసు నెక్స్ట్ కొంతమంది ఈ మధ్య కూడా తెలివిగా ముతూడు ఫైనాన్స్లో పెట్టడము ఇంకొక గోల్డ్ ఫైనాన్స్లో పెట్టడము నాకు సంబంధం లేదు అని చెప్పి గోల్డ్ షాపులు తప్పించుకొని తిరగడానికి లేదు క్రిమినల్ చట్టం ప్రకారం ఏదైనా స్టోలెన్ ప్రాపర్టీ మీరు కొంటున్నారంటే మిమ్మల్ని కూడా జైలుకి పంపిస్తాము కాబట్టి అన్ని ఫైనాన్స్ సంస్థలు కావచ్చు గోల్డ్ షాపులు కావచ్చు మీ దగ్గరకు వచ్చే బంగారానికి ప్రాపర్ ప్రూఫ్లు తీసుకొని బిల్లులు తీసుకొని వాళ్ళ మీద ఏదైనా క్రిమినల్ కేసులు ఉన్నాయా లేదా ఒకసారి అంత అనుమానం ఉంటే పోలీస్ స్టేషన్కు ఒకసారి సంప్రదించి కొనండి తక్కువకు వస్తున్నాయని చెప్పి మీరు కొంటే ఖచ్చితంగా మీరు కూడా ఇబ్బంది పడతారు ఈ కేసు చాలా చక్కగా సాల్వ్ చేశారు మన ఇన్స్పెక్టర్స్ రాజశేఖర్ మన జీలుగు మిల్లి ఇన్స్పెక్టర్ అండ్ సిబ్బంది జీలుగుమిల్లి మిఠాయి కూడా మెస్ఐజ్ ఆల్ ఆఫ్ దెమ్ డిడ్ ఎక్సలెంట్ వర్క్ ఐ కంగ్రాచులేట్ దెమ్ అండ్ ఇక ముందు కూడా ఎవరైనా ఇట్లాంటి వారి తప్ప ఫెన్సిల్ చేయాలంటే రెండు మూడు సార్లు భయపడాలి చిన్న నేరమైన పెద్ద శిక్ష ఉంటుంది థ్యాంక్ మూడు వసంతాలు పూర్తి చేసుకొని నాలుగవ వసంతంలో కడిగిడుతున్న న్యూస్ త్రీ ఛానల్ కి శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియచేయించిన వారు కేవీఎస్ దుర్గా ప్రసాద్ భారతీయ జనతా పార్టీ జిలుగుమెల్లి మండల అధ్యక్షులు మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరాలకి అడుగు పెడుతున్నటువంటి మూడు వసంతాలు పూర్తి చేసుకుని నాలుగవ వసంతంలో కడిగిడుతున్న న్యూస్ త్రీ ఛానల్ కి శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియచేయున్న వారు ప్రసాద్ భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి